ఒకప్పుడు ఆయన మాటే శాసనం. పార్టీలో, ప్రభుత్వంలో ఆయన చెప్పిందే వేదం. ఆయన అపాయింట్మెంట్ కోసం నెలల తరబడి చూసేవారు నేతలు. వరుసగా 2 సార్లు సీఎం పీఠంపై కూర్చొని చక్రం తిప్పిన అపర చాణక్యుడు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమితో సీన్ రివర్స్ అయింది. ఆయన కన్నెర చేసినా ఇప్పుడెవరూ లెక్క చేయడం లేదు. ఆయన మాటనే పెడచెవిన పెడుతున్నారు. బీఆర్ఎస్ లో అధినేత మాటకు విలువ తగ్గిందనే చర్చ జరుగుతోంది.
తెలంగాణలో 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంతో పాటు 10 సంవత్సరాలు అధికార పీఠంపై ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి కాలం కలిసి రావడం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది బీఆర్ఎస్ పార్టీ. 10 ఏళ్లు అధికారాన్ని అనుభవించిన నేతలు అధికార పార్టీలోకి వలస వెళుతున్నారు. ప్రతిపక్ష పార్టీలో ఉండడం కంటే అధికార పార్టీలోకి వెళ్లడం బెటర్ అని భావిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇప్పటికే 10 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. 8 మంది ఎమ్మెల్సీలు హస్తం గూటికి చేరారు. త్వరలో మరికొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారతారనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యేలు పార్టీని వీడకుండా ఉండేందుకు కేసీఆర్ వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలితం లేదని బీఆర్ఎస్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. కొంతకాలంగా ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు కేసీఆర్. అక్కడే పార్టీ నేతలు, కార్యకర్తలను కలుస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అధినేతను వ్యవసాయ క్షేత్రంలోనే కలిసి మాట్లాడుతున్నారు. భవిష్యత్తుపై కేసీఆర్ వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై 5 ఏళ్లలో ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని, దీంతో రాష్ట్రంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని ప్రజలు గెలిపిస్తారని కేసీఆర్ నేతలకు చెబుతున్నారు. తొందరపడి పార్టీ మారవద్దని కేసీఆర్ ఎమ్మెల్యేలకి హితబోధ చేస్తున్నారు. అయినా పార్టీ మారేందుకే సిట్టింగ్ ఎమ్మెల్యేలు మొగ్గు చూపుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ మాట జవదాటని నాయకులిప్పుడు ఆయన బుజ్జగించినా, భరోసా ఇచ్చినా లెక్క చేయడం లేదు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రయోజనం పొందిన నేతలిప్పుడు అటువైపు కూడా చూడడం లేదు. కాంగ్రెస్, టీడీపీ పార్టీల నుంచి గతంలో బీఆర్ఎస్లోకి వచ్చిన నేతలు అంతే స్పీడుగా కాంగ్రెస్ వైపు వెళుతున్నారు. ఒకప్పుడు టీడీపీలో పనిచేసిన నేతలు రేవంత్ రెడ్డితో ఉన్న పరిచయంతో, అంతకుముందు కాంగ్రెస్తో ఉన్న అనుబంధంతో మరికొందరు తిరిగి హస్తంగూటికి చేరుతున్నారు. ఇక కొంతమంది నేతలు తమ వ్యాపార ప్రయోజనాల కోసం పార్టీని వీడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలో ఎమ్మెల్యే సెంట్రిక్గానే కేసీఆర్ రాజకీయాలు చేశారు. ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు పూర్తి అధికారాలు ఇచ్చారు. ఎమ్మెల్యేలు ఏం చేసినా చూసి చూడనట్లే ఉన్నారు. పార్టీ కమిటీల్లో ఎమ్మెల్యేలు సిఫార్సు చేసిన వారికే పదవులు ఇచ్చారు. ఇతర నేతలను ఎమ్మెల్యేలుగా ఎదగనివ్వలేదు. అధినేత ఎమ్మెల్యేలకే ఆర్థికంగా, రాజకీయంగా స్వేచ్ఛనిస్తారు. దీంతో ఇప్పుడు వారు పార్టీని వీడి వెళ్తున్నారని గులాబీ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అధికారంలో ఉండగా ఇంత ప్రాధాన్యం ఇచ్చినా అధికార పార్టీలో ఉంటేనే తమకు మేలు జరుగుతుందని భావించి గోడ దూకుతున్నారు. అధికార పార్టీలో ఉంటేనే తమ గౌరవ మర్యాదలు కొనసాగుతాయన్న అభిప్రాయంతో ఉన్నారు ఎమ్మెల్యేలు. గులాబీ బాస్ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు సొంత పార్టీలో ఉన్న నేతలను కాదని వలస నేతలను నమ్ముకుంటే ఇప్పుడు వారు మళ్లీ వలస వెళుతున్నారనే చర్చ జరుగుతోంది. అందుకే కేసీఆర్ మాటకు విలువ లేకుండా పోయిందనే టాక్ వినిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు అంతా తానే వ్యవహరించిన కేసీఆర్ ఇప్పుడు అధికారం కోల్పోవడంతో తమ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, నేతలు వలస వెళ్లకుండా బుజ్జగించాల్సి వస్తోంది. అయితే అధినేత కూర్చోబెట్టి మాట్లాడుతున్న పార్టీ మారడానికి వారు మొగ్గు చూపడం చర్చనీయాంశంగా మారింది.